గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రావణ మాసము రేపు పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి. ఈ శ్రావణ పౌర్ణమి యొక్క విశేషం ఏంటండి అని చెప్పుకోవాలంటే ఉపాకర్మ. ఉపాకర్మ అంటే చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఉపాకర్మ ఎందుకు, ఉపాకర్మ అంటే ఏంటి, ఈ విషయాలు కొంతమంది తెలియవు. తెలిసే వాళ్ళు కొద్దిగా ఉన్నారు, కొద్దిమంది ఉన్నారు. తెలిసే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, తెలియని వారి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఉపాకర్మ అంటే ఏంటి, ఉపాకర్మ ఎవరు చేస్తారు, ఈ విషయం గురించి మనం చర్చించుకుందాం. ఉపాకర్మ అనేది ఉపనయనం జరిగిన వటువులు, గృహస్థులు, వానప్రస్థులు. అంటే ఉపనయనం జరిగిన తర్వాత వటువులు ఉంటే బ్రహ్మచారులు ఉంటారు, వాళ్ళని వటువులు అంటారు. వాళ్ళు బ్రహ్మచారులు అవుతారు. వాళ్ళు ఈ ఉపనయన ఉపాకర్మ చేయాలి, విధిగా చేయాలి. తదనంతర గృహస్థులు వాళ్ళు చేయాలి. వాళ్ళ తర్వాత వానప్రస్థులు, గృహస్థాశ్రమం తర్వాత వచ్చేది వానప్రస్థం, వాళ్ళు కూడా విధిగా చేయాల్సి ఉంటుంది. ఏమిటి ఈ ఉపాకర్మలు ఏం చేస్తారు, దేనికోసం చేయాలి ఉపాకర్మ అంటే, ఈ ఉపాకర్మ వేదాధ్యయనము ఆరంభము. అంటే ఈ శ్రావణ పౌర్ణమిలో ఒక పాఠం, వేద పాఠాన్ని ప్రారంభిస్తారు. వేద పాఠము మరియు కొత్త శిల్పం, అంటే ఒక శిల్పం, శిల్పంలో రకరకాలు ఉన్నాయి కదా, ఒక దానిలో ఒక వర్గము అంటే ఒక పాఠం, శిల్పంలో ఒక పాఠం ఈ అంటే ప్రారంభించి అది ఎప్పటి వరకు అంటే చైత్ర పౌర్ణమి వరకు దాన్ని కొనసాగిస్తూ ఆ చైత్ర పౌర్ణమి రోజు ఉత్సర్జన అంటారు, ఉత్సర్జన చేస్తారు. ఉపాకర్మ ఉత్సర్జన, ఇది ఈ ప్రారంభం, వేద ప్రారంభం. తర్వాత దీనిలో చేయవలసిన కైంకర్యములు ఏంటి, ఏం చేస్తారు, ఏ విధంగా ఆచరిస్తారు ఉపకర్మ అంటే, బ్రహ్మచారిలకి అంటే ఎవరైతే బ్రహ్మచారులు ఉంటారో పిల్లలు, వటువులు, వాళ్ళకి క్షౌరం చేయించాలి. క్షౌరం చేసిన తర్వాత మృత్తికను ఆయా దిక్కుల్లో ప్రతిష్టాపన చేసి భూమిని మొట్టమొదటి భూమిని ప్రార్థించి భూమిని శుద్ధి చేసి ఆ మృత్తిక అంటే మన్ను ఆయా చోట్ల ఆయా దిక్కుల ప్రకారం మంత్రాల ప్రకారం ఆయా దిక్కుల్లో మన్నును దర్భలతో కలిపి అక్కడ పెట్టి పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత అది విధివక్తివాగి మంత్రపూర్వకವಾಗಿ చేసే పని అనమాట. దాని తర్వాత ఆ క్షౌరం చేసిన వటుడికి మొట్టమొదటిగా తలపైన ఆయా అంగాలపైన ప్రతి ఒక్క అంగానికి ఒక మంత్రం ఉంటుంది. ఆ అంగం ప్రకారం ఆ అంగాన్ని ఆ మన్ను దర్భలతో పాటుగా పూసి మృత్తికా స్నానం అంటాం దాన్ని, పూసి స్నానం చేయిస్తారు. ఎవరికి? వటువుకి. ఈ క్షౌరము అనేది గృహస్థులకు ఉండదు, వానప్రస్థులకు ఉండదు. ఓన్లీ అంటే బ్రహ్మచారులకి మాత్రమే. గమనించండి, క్షౌరం బ్రహ్మచారులు విధిగా చేయించుకోవాలి. ఆ రోజు క్షౌరం చేసుకున్న తర్వాతే మృత్తికా స్నానం. ఈ మృత్తికా స్నానం అయిన తర్వాత వారుణ స్నానం అని ఉంటుంది. అంటే చక్కగా ఒంటి నిండా ఆయా భాగాలకి ఆయా భాగాల యొక్క మంత్రములు ఉంటాయి. ఆ మంత్రం ప్రకారం మృత్తిక లేపనం చేసిన తర్వాత దాని తర్వాత ఈ వారుణ స్నానం ఉంటుంది. ఆ గంగా జలంలో అన్ని రకముల తీర్థములను ఆవాహన చేసి, గంగను ఆవాహన చేసి, దానిలో ఓం నమో విశ్వకర్మణే అనే మంత్రాన్ని లిఖించి ఆ విధియుక్తವಾಗಿ మంత్రపూర్వకವಾಗಿ ఆ జలాన్ని స్నానం చేయించాలన్నమాట. చక్కగా రుద్ది స్నానం చేస్తారు. ఈ విధంగా మృత్తిక స్నానం, వారుణ స్నానం విధివక్తగా అయిపోతుంది. దాని తర్వాత వాళ్ళు సూర్య నమస్కారాలు చేయించాలి. సూర్య నమస్కారాలు కూడా చక్కగా 24 మంత్రాలు ఉంటాయి. 24 మంత్రాలతో నమస్కారం చేస్తూ తర్వాత ప్రార్థన ఉంటుంది. ప్రార్థన చేసిన తర్వాత సూర్య నమస్కారం అయిన తర్వాత అశ్వత్థ ప్రదక్షిణ, అంటే రావి చెట్టు అండి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ విధివక్తవాగా పూజించి 21సార్లు ప్రదక్షిణ చేస్తారు. ప్రదక్షిణ చేసిన తర్వాత ఇక్కడికి రావాలి మళ్ళా. ఇది జరిగేది ఎక్కడంటే యాక్చువల్లీ గురుమఠములు కానీ గురుపీఠములు కానీ, తర్వాత ఈ మృత్తికా స్నానం, వారుణ స్నానము నది అథవా తటాకములు అథవా కూప సమీపే, అంటే నదులు కానీ తటాకముల సమీపంలో కానీ, కూపం అంటే అప్పట్లో నూతులు వాడేవాళ్ళు కదా, నూతుల పక్కల నూతుల్లో కానీ నూతుల దగ్గర కానీ ఈ విధంగా మృత్తికా స్నానం, వారుణ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం, ನಂತರ రావి చెట్టు ప్రదక్షిణ, నమస్కారం, పూజ. ఇది అయిన తర్వాత అప్పుడు ఇక్కడ నెక్స్ట్ ఇంట్లో అంటే ఆ స్థానం అంటే ఉపాకర్మ చేసే స్థానం ఏంటి, గురుపీఠం అయి ఉండొచ్చు, లేదా మఠం అయి ఉండొచ్చు, లేదా లేనప్పుడు మన ఇంటి ఆవరణలోనే చేసుకోవచ్చు. అయితే ఈ అగ్ని ప్రతిష్టాపన చేసి ఆజ్యభాగం షట్పాత్ర ప్రయోగంతో అగ్నిని ప్రతిష్టాపన చేసి ఆజ్యభాగము పరిస్తరణ అవన్నీ చేసిన తర్వాత కొన్ని 13 హవిస్సులు అగ్నికి వేసి దాన్ని హంసముద్రగా జుహోయత్ అనేసి ఒక మంత్రం ఉంటుంది. దాని 13 హవిస్సులు వేసిన తర్వాత నవర్సి పూజ, తర్పణ, హోమం ఉంటుంది. అంటే నవర్సులు అంటే ఎవరు అంటే, నవర్సులు ఎవరు అంటే దాన్ని ఎట్లా ఆవాహన చేస్తారంటే తూర్పు వైపున ఇప్పుడు అరటాకులు వేసి దానిపైన బియ్యం వేసి కూర్చెలు కట్టి దర్భలతో కూర్చెలు కడతారు. మనం కూర్చెలు అంటాం. శిఖ విడిచిపెట్టేదే కూర్చెలు కట్టేందుకు. ఎవరైతే శిఖ విడిచిపెట్టుకుంటారో, అంటే శిఖ మనం జుట్టు పెంచి వెనక్కి ముడి వేసుకుంటాం. ఆ ముడి వేసుకున్న వాళ్ళే కూర్చెలు కడితే దాని యొక్క ప్రభావం ఉంటుందంట మా గురువుగారు చెప్పారు. అందుకే మీ ప్రతి ఒక్క బ్రాహ్మణుడు శిఖ విడిచిపెట్టి ముడి వేసుకుంటాడు. తర్వాత గాయత్రి అంటే ఇప్పుడు సవిత మంత్రం, గాయత్రి మంత్రం అంటాం కదా, ఆ గాయత్రి జపం చేసేటప్పుడు, సవిత జపం చేసేటప్పుడు కూడా అంగన్యాస కరన్యాస సమయంలో శిఖయో వషట్టు అంటాం. శిఖయై వషట్టు అనే ఒక మంత్రం ఉంటుంది. అంటే ఆ శిఖ యొక్క ప్రాబల్యం అంత ఉంటుందన్నమాట, ప్రాధాన్యత. ఆ శిఖ, ఆ కూర్చ ఎవరైతే శిఖ విడిచిపెట్టుంటారో వాళ్ళు ఆ కూర్చలు కట్టేందుకు అర్హులు అని, లేని వాళ్ళు కూర్చల యొక్క ప్రభావం తక్కువ ఉంటుంది అని మా గురువుగారు చెప్పారు. సరే, ఆ కూర్చలు ఆ మండలం వేస్తాం కదా, అరిటాకులు పరిచి దానిపైన బియ్యం వేసి దానిపైన కూర్చలు పెట్టి, కూర్చల్లో 3 కూర్చలు ఉంటాయి. 3 కూర్చలు పెడతాం. 3 కూర్చలు పెట్టిన తర్వాత దానికి ప్రజాపత్యాది నవ ఋషులు, ప్రజాపత్యాది నవ ఋషులు, వాళ్ళ పేర్ల తర్వాత చెప్తాను, నవ ఋషులు. తర్వాత సానగాది పంచ ఋషులు, పంచ బ్రహ్మర్షులు తెలుసు కదా. సానగ బ్రహ్మర్షి, సనాతన బ్రహ్మర్షి, అహబోన బ్రహ్మర్షి, ప్రత్న బ్రహ్మర్షి, సుపర్ణ బ్రహ్మర్షి, వీళ్ళు పంచ ఋషులు ఒక కూర్చులో ఆవాహన చేస్తారు. తర్వాత మరీచ్యాది విశ్వకర్మ యొక్క మానసపుత్రులు ఒక 9 మంది వాళ్ళు. ఈ 9 9 5 ఎంతమంది అయ్యారు? 23 అయ్యారు. ఈ 23 ఋషుల్ని అక్కడ ఆవాహన చేసి షోడశోపచార పూజ మరియు అష్టోత్తర శతనామావళి పూజ కూడా జరిపిన తర్వాత వీరికి తర్పణం ఇస్తాం అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇంతవరకు అగ్ని ప్రతిష్టాపన చేశాము, హోమం చేశాము. అప్పుడు ఏం చేస్తాము? జంజం ఉపవీతంగా ఉంటుంది. జంజం 3 విధములుగా ధరిస్తాము. ఏ విధంగా? ఉపవీతము, నివీతి, ప్రాచీన వీతి. ఉపవీతం అంటే ఏంటి, నివీతి అంటే ఏంటి, ప్రాచీన వీతి అంటే ఏంటి? ఇది చాలామందికి తెలీదు. అంటే తెలిసిన వాళ్ళు, అంటే తెలిసిన వాళ్ళ గురించి నేను చెప్పను, తెలియని వారి గురించి నేను చెప్తున్నాను. చెప్పాను కదా, మొదటే చెప్పుకున్నాం. దీనివల్ల చాలామంది తెలుసుకుంటే మంచిదే. మనం మన యొక్క ఔన్నత్యం మనం కాపాడుకున్నట్లు అవుతుంది. ఇవేం రహస్యాలు కావు. ఎందుకంటే ఈ వేదాలు, వేద రహస్యాలు ఇవన్నీ కూడా మన సాంప్రదాయ రహస్యాలు అన్నీ మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే మనకి సమాజంలో గౌరవ ప్రపత్తులు దొరుకుతాయి. ఇప్పుడు బయట వాళ్ళు విన్నా, వేరే వాళ్ళు విన్నా కూడా, ఓ వీళ్ళలో వైశ్వకర్మణ వంశ బ్రాహ్మణులు ఇటువంటి వైదిక సాంప్రదాయము చక్కగా ఆచరిస్తారు అనే గౌరవం కూడా కలుగుతుంది. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఆ కూర్చల్లో అంత అయ్యాక యజ్ఞోపవీత ధారణ విధానం గురించి చెప్పుకున్నాం కదా, ఉపవీతి, నివీతి, ప్రాచీనవీతి. ఈ పూజాది కైంకర్యములు, పూజ, హోమ, హవనములు, షోడశోపచార పూజ విధానములు కానీ ఏ విధంగా అభిషేకాలు కానీ చేసేటప్పుడు ఉపవీతిగా ఉంటుంది. అండ్ ఉపవీతి అంటే ఎడమ భుజం మీద జంజం ఉంటూ ఈ విధంగా ధరించేది సాధారణంగా ఉంటుంది. అది ఉపవీతి, అన్ని పూజా కార్యక్రమాలకి సరిపోతుంది. నివీతి అంటే ఏంటండి అంటే, ఒక ఇప్పుడు వచ్చేసి రుద్రాక్షలు వేసుకున్నాం హారంలో, ఒక హారంలో వేసుకుంటాం, దాన్ని నివీతి అంటాం. అది ఎప్పుడు ఆ రీతి ధరిస్తారు యజ్ఞోపవీతాన్ని? నివీతి అంటే ఏంటి అంటే, నివీతి ఏ సందర్భంలో వాడతారు అంటే, నివీతిగా ధరిస్తారంటే ఋషి తర్పణాలు. ఋషులు ఉంటారు, బ్రహ్మర్షులు, ఇప్పుడు సానగాది ఋషులు, ఇప్పుడు నవర్షులు చెప్పాను కదా, ప్రజాపతి అది నవర్షులు, తర్వాత మరీచ్యాది నవర్షులు, మానసపుత్రులు, విశ్వకర్మ మానసపుత్రులు అని చెప్పాను కదా. వీళ్ళకి తర్పణాలు ఇచ్చేటప్పుడు ఋషి తర్పణం అంటాం. అది చేతిని ఇట్లా పెట్టి ఈ విధంగా తర్పణాలు వేస్తాం. అది జంధ్యము నివీతిగా ధరించి ఈ విధంగా తర్పణాలు ఇచ్చే విధానాన్ని ఋషి తర్పణం అంటాం. తర్వాత ప్రాచీనావీతి ఉంది. ప్రాచీనావీతి ఏంటి, దాన్ని ఎప్పుడు వాడతాం అంటే, ప్రాచీనావీతి అంటే ఈ ఉపవీతికి విరుద్ధంగా కుడి భుజం పైన జంజం ఉంటూ ఈ వ్యతిరేక దిశలో ధరించేది. అది ఎప్పుడు వాడతామంటే మన పితృలకు, పితృదేవతలకు తర్పణం ఇచ్చే సమయంలో, అంటే తిల తర్పణం ఇస్తాం కదా, అప్పుడు ఆ సమయంలో ప్రాచీనావీతిగా జంజమే పెట్టుకుంటూ ధరించి ఆ తర్పణాలు వదలాలి. అంటే ఈ విధంగా ఇలా బొట్ల వేణికి నువ్వులద్ది నీరుని ఇలా వదిలేది, నీరుని ఇలా వదిలేది ప్రాచీనావీతి. అంటే దేవతర్పణం ఇలా వేళ్ళ చివరలతో వదులుతాం, ఋషి తర్పణం ఇలా వదులుతాం, ఋషి తర్పణం ఇలా వదులుతాం, పితృతర్పణం ఇలా వదులుతాం. కనిపిస్తుందా? ఇలా వదులుతాం. అప్పుడు ఆ సందర్భంలో ఈ యజ్ఞోపవీతం ఆయా విధములుగా ధరించవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ నవర్ష పూజ విధానం అయిన తర్వాత వేదహోమం ఉంటుంది. వేదహోమం అంటే ఏంటి? పంచవేదాలు పారాయణ చేయడం, బ్రాహ్మణ్యము, ఆరణ్యకము మొదలైన వీళ్ళు ఈ సంవత్సరం అంతా నేర్చుకునే ఏవైతే గురువులు చెప్పిన పాఠాలు చెప్పుంటారో, శిల్పం యొక్క ధ్యాన శ్లోకాలు, వేద మంత్రాలు, ఇవన్నీ కూడా అక్కడ సామూహికంగా గురువులతో సమానంగా పారాయణ చేస్తుంటారు. అది వేదహోమం అవుతుంది. దాని తర్వాత యజ్ఞోపవీతాన్ని హోమం చేయాలి. అంటే ఒక రెండు జత యజ్ఞోపవీతాలని ఆ బ్రహ్మగ్రంథి, బ్రహ్మగంటు అంటే బ్రహ్మముడిని ఇప్పేసి దాన్ని నేతిలో ముంచి దానికి సంబంధించిన మంత్రంతో అగ్నిలో హోమం చేస్తాం. యజ్ఞోపవీత హోమం చేసిన తర్వాత యజ్ఞోపవీత ధారణం సంకల్పం చేస్తూ చేయాలి. యజ్ఞోపవీత ధారణ మంత్రం ఉంటుంది, ఆ మంత్రంతో యజ్ఞోపవీత ధారణం చేస్తాం. దాని తర్వాత యజ్ఞోపవీత ధారణం అయిన తర్వాత మరలా ఆచమన ప్రాణాయామం చేసి వస్త్రాలు మేఖలాలు ధరించి విరాజ హోమం, బ్రహ్మయజ్ఞం చేయాలి. బ్రహ్మయజ్ఞం అంటే ఆయా దేవతలకి సంబంధించిన హవిస్సులు ఇస్తాం, ఆ బ్రహ్మయజ్ఞం చేస్తాం. బ్రహ్మయజ్ఞం తర్వాత విరాజ హోమము, ప్రాయశ్చిత్త హోమం చేసిన తర్వాత అక్కడికి శాస్త్రంలో చెప్పారు పూర్ణాహుతి అక్కడే చేసేయాలని. 3 రోజుల తర్వాత మరలా గాయత్రి హోమం కానీ గాయత్రి 1008 జపం కానీ చేయాలని చెప్పారు. అనివార్య సమయంలో ఇక్కడే గాయత్రి హోమం కూడా 1008 హవిస్సులు కానీ 108 హవిస్సులు కానీ ఇచ్చేస్తూ ప్రాయశ్చిత్త హోమం తర్వాత ఇచ్చేస్తూ పూర్ణాహుతి చేస్తారన్నమాట. పూర్ణాహుతి చేస్తే ఇక్కడితో ఉపకర్మ తంతు ముగుస్తుంది. ఈ సందర్భంలో నూతన యజ్ఞోపేత దానం చేసినా కూడా యజ్ఞోపేత దానం కూడా చేస్తారు, చాలా మంచిది. ఈ విధంగా ఇది ఉపకర్మ విధానం. దీన్ని ఉపాకర్మ అంటారు. అంటే ఏంటండి ఉపాకర్మ అంటే వేద మంత్రములు మననము చేసుకోవడం, ఆయా ఋషువులకి తర్పణాలు ఇవ్వడము, హవిస్సు ఇవ్వడము, పూజలు చేయడము, ఇవన్నీ ఉంటాయి. ఇది ఇప్పుడు దీని తర్వాత ఏంటంటే ముందు స్టార్టింగ్లో నేను చెప్పలేదు, అందరూ చేస్తారు, పురోహితులు చేస్తారు. ఏంటంటే ఆ పుణ్యాహము ఇప్పుడు ఆయన అశ్వత్థ ప్రదక్షిణ చేసిన తర్వాత పుణ్యాహము, బ్రహ్మణస్పతి పూజ, అదే గణాధిపతి పూజ, పుణ్యాహం జరిపిన తర్వాత అగ్ని ప్రతిష్టాపన చేస్తాం. ఇది ప్రతి ఒక్కరు దీనికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని చెప్పలేదు. ఏమైనా మళ్ళీ మధ్యలో ఎవరికైనా డౌట్ రావచ్చు, అందుకే నేను అది క్లియర్ చేశాను. దాని తర్వాత అదైన తర్వాతనే అగ్ని ప్రతిష్టాపన చేస్తారు. ఆ 23 ఋషులను ఆవాహన చేసి, ముఖ్యంగా ఆ ఋషులను ఆవాహన చేసి వాళ్ళని హవిస్సు, తర్పణము, దేవతలకు ఇచ్చేటప్పుడు ఉపవీతిగా ధరించి తర్పణం ఇవ్వడము, ఆ ఋషులకి ఇచ్చేటప్పుడు నివీతిగా ఋషి తర్పణాలు ఇవ్వడము, పితృలకు తర్పణాలు ఇచ్చేటప్పుడు ప్రాచీన వీతిలో ధరించి తర్పణాలు ఇవ్వడము, దాని తర్వాత యజ్ఞోపవీత హోమం చేయడము, 13 మంత్రాలతో అగ్నికి హవిస్సులు ఇవ్వడము, తర్వాత వేద హోమము, వేద పారాయణము, ఇవన్నీ అయ్యాక అప్పుడు నూతన యజ్ఞోపవీత ధారణం చేసిన తర్వాత వేద పారాయణం అవుతుంది. దాని తర్వాత బ్రహ్మయజ్ఞం ఉంటుంది. బ్రహ్మయజ్ఞం తర్వాత విరాజ హోమం ఉంటుంది. విరాజ హోమం తర్వాత సమిత్తులు, నువ్వులు, పిండి, నెయ్యి కలిపి అదొక హవిస్సుగా తయారు చేసి దాంతో హవిస్సు వేస్తూ ఈ హోమం, ప్రాయశ్చిత్త హోమాలు, పంచబ్రహ్మ హోమము, జయాది హోమము చేసి పూర్ణాహుతి చేయాలి. కొంతమంది ఇక్కడే గాయత్రి హోమం కూడా చేసేసి పూర్ణాహుతి చేస్తారు. ఇంకా సమయం ఉండేవాళ్ళు గాయత్రి హోమం తర్వాత 3 రోజుల తర్వాత కూడా చేయవచ్చు అనమాట. ఉపకర్మ తర్వాత 3 రోజుల తర్వాత చేయవచ్చు. ఈ ఉత్సర్జన అనుకున్నాం కదా, ఇక్కడ నుంచి చైత్ర పౌర్ణమికి ఉత్సర్జన చేస్తారు. అది ఆ గురుకులాలు నడిచే టైంలో అవన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు గురుకులాల్లో ఈ పద్ధతులు నడడం లేదు. కానీ ఉపాకర్మ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాల్సింది. ఒక ఉత్తమమైన ప్రతి ఒక్క బ్రాహ్మణుడి యొక్క విధి, ముఖ్యంగా శిల్ప బ్రాహ్మణుల యొక్క విధి. ఎందుకంటే వాళ్ళు వేదాధ్యయనము శిల్పము రెండు సమానంగా ఒకే సమయంలో నేర్చుకుంటుంటారు, ఆచరిస్తుంటారు, చేస్తుంటారు. చూడండి, నేర్చుకోవడము, చేయడం, ఉపదేశించడం మూడు జరుగుతుంటాయి అనమాట. ముగ్గురు కూడా చేయాల్సిందే. ఎవరు బ్రహ్మచారులు నేర్చుకుంటారు, వాళ్ళు చేస్తారు, ఆచరిస్తారు పెద్దవాళ్ళు, వాళ్ళు చేయాలి. తర్వాత ఉపదేశిస్తారు కాస్త వయసు ఉన్న వాళ్ళు, అధ్యాపకులు, దీనిలో గురువులు లాంటి వాళ్ళు ఇవన్నీ చెప్తుంటారు, వాళ్ళు చేయాల్సిందే. ఎవరికి ఉపకర్మ అనేది ఎవరు తప్పింది కాదు, అందరూ చేయాలి. దీన్ని ప్రతి ఒక్క వైశ్వకర్మణ బ్రాహ్మణులందరూ కూడా దీన్ని అనుసరిస్తూ ఆచరిస్తూ మన యొక్క బ్రాహ్మణత్వాన్ని నిలబెట్టుకుంటూ తరతరాలుగా మనం కాపాడుకో వస్తున్న ఈ సాంప్రదాయాన్ని మర్చిపోకుండా మీరు విశాల హృదయాలతో ఈ ఉపాకర్మను ఆచరించవలసిందని, దీన్ని ఒక పండగగా జరుపుకోవాలని అందరికీ తెలియజేస్తూ ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ విరమిస్తున్నాను. మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ విషయాలన్నీ కూడా నేను యూట్యూబ్లో మయబ్రహ్మ వైదిక జ్ఞానం అనే ఛానల్ని తయారు చేశాను. దానిలో పెడుతున్న చాలా వీడియోలు పెట్టాను. మీరు దాన్ని సబ్స్క్రైబ్ చేసి ఇటువంటి విషయాలు మీరు వినేందుకు ఒక చోటకు దొరుకుతాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు పెట్టినా కూడా అది మీకు అప్డేట్గా వస్తుంది. నేను పెద్దగా మాటల్లో కొన్ని విషయాలు ఇంకా వీడియో ఎడిటింగ్ తెలియదు నాకు, ఇంకా తెలియదు. యాజిటీజ్గా ఎలా మాట్లాడుతున్నా అదే విధంగా నేను పెట్టేస్తుంటాను. కానీ దానిలో విషయం ఉంటుంది, ఒక శాస్త్ర విషయాలు కానీ చాలా విలువైన విషయాలు చెప్తుంటాను. దాన్ని మీరు కొంతవరకు ఉపయోగించుకోవచ్చు. అంతేగాని దానివల్ల వేరే వేరే ఉద్దేశం ఏమి ఉండదు. దాన్ని ఈ మన మై బ్రహ్మ వైదిక జ్ఞానం అనే యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ నన్ను మరికొంచెం ఉత్సాహం వచ్చే విధంగా మీరు యొక్క అభిప్రాయాలు అక్కడ రాశారంటే నాకు మరికొంచెం ప్రోత్సాహకరంగా ఉంటుంది. నేను మరిన్ని వీడియోలు చేస్తాను. చేసి మన వైశ్వకర్మణ విజ్ఞానాన్ని పెంచుకుంటూ అందరం కలిసికట్టుగా వైశ్వకర్మణ జాగృతి శిబిరాలను నడిపించుకుంటూ వైశ్వకర్మణ జాగృతి ఉద్యమంకై మనందరం పాటుపడదాం. నమో విశ్వకర్మణే. సర్వే జనాః సుఖినో భవంతు. ధన్యవాదములు. ఏమైనా డౌట్లుంటే కామెంట్లో అడగండి.